అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? ఈ వీడియో మొన్న 11వ తారీఖునండి బ్యాంక్ పనుండి చిన్న గొలుసు ఒకటి బ్యాంకులో ఉంటే దానికోసం వడ్డీ కట్టడానికని ఫోన్ చేశారు. అయితే అంకుల్ గారు లేకుండా ఫస్ట్ టైం వెళ్ళాల్సి వస్తుంది కదా అన్నట్లకి, సరే ఇంకెవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు, ఇంకా ఆటో శ్యామని రమ్మని నేనైతే ఇంకా బ్యాంక్కి వెళ్ళానండి వడ్డీ కట్టడానికి. కానీ మన పార్ట్నరు మనకి లేనప్పుడు మనము అనుకుంటాము, అంటే ఈ క్షణము గుర్తుంటుంది, ఆ క్షణము మర్చిపోతామేమో అనుకుంటాం. కానండి అలా ఏమి ఉండదండి, ప్రతి క్షణము మనకి గుర్తే ఉంటుంది. బ్యాంక్ వెళ్ళినప్పుడు నిజంగా నాకైతే చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఇంగ్లీష్ అది నాకు రాయడం రాదు కదా, ఆయాసంగా ఉంటుంది అనేసి లైన్ కూడా వేయనిచ్చేవారు కాదు. అన్నీ ఆయనే రాసేసి డబ్బులు వేసే అయితే ఆయనే వేసేసేవాడు, తీసి అయితే మటుకు నన్ను అక్కడ నంబరు కౌంటర్ దాకా వచ్చేదాకా నించొని అప్పుడు నన్ను రమ్మనేవారు. నీకు అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ, కానీ ఇంకా తప్పదు కదా, ఓ బాబుని రాయమంటే రాశారు. సరే ఇంకా వడ్డీ కట్టేసి ఇంకా కాసేపు అలాగా కూర్చున్నాను. ఇంటికి రాబుద్ది అవ్వలేదు, అలాగ ప్రశాంతంగా అలా కూర్చుందాంలే అనిపించింది. చాలాసేపు అలా కూర్చుండిపోయాను. తర్వాత ఇంక మళ్ళీ ఇంకా రాక తప్పదు కదా, వచ్చాను. ఇంకా అయితే ఇంకా మరుసటి రోజేమో ఆ రోజుతోటి 11వ తారీఖు నైట్తో 2 నెలలు పూర్తయిపోతుంది అంకుల్ గారు మనకు దూరం అయ్యారు అని మనం అనుకుంటాం, కానీ దూరం అవడం అన్నది జరగదని నేను అనుకుంటున్నాను. కానీ జీర్ణించుకోవాలా కొన్ని కొన్ని విషయాలు, తప్పదు. ఈలోపు లక్ష్మి వచ్చింది. లక్ష్మి వచ్చి కాసేపు మాట్లాడి వెళ్ళింది, పిల్లల్ని తీసుకొని. ఎలాగున్నారా ఆంటీ అని. సర్లేరా బాగానే ఉన్నానమ్మా, మీరు ఎలా ఉన్నారని చెప్పేసి ఇంకాసేపు తనతో మాట్లాడి ఇంకా మాట్లాడాక వెళ్ళిందండి. ఇది మరుసటి రోజు 12వ తారీఖు మనకి ఇంకా అంకుల్ గారు 2 పూర్తయి 3 వచ్చిందనమాట. ఇంకా బావగారు అబ్బాయి పెద్దోడు డేని వచ్చి ఇంకా దండేసాడు. అయితే మీకు షార్ట్లో కూడా పెట్టాను కదా, ఇంకా పోయిన నెల ఈ నెల అలాగా వచ్చి దండేస్తున్నాడు. సరే నేను కూడా 3వ నెల రాగానే ప్రేయర్ పెట్టిందామని అనుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ 2 నెలలు మనం ఎలాగా బాధలో ఉండో ఏదోలాగా ఇంక మరి తప్పదు కదా, ఇంక మరి మూవ్ ఆన్ అవ్వాలి. ఎందుకంటే పిల్లల కోసం మనం ప్రతిదీ ఇంకా మనిషి ఉన్నప్పుడు లాగా జరగాలంటే అది చాలా కష్టమైపోద్ది జరగడం. కాకపోతే దేవుడే పోషించాడు ఈ 2 నెలలు.
మరి ఎలా పోషించాడు అన్నది ఇంకా ఆయనకే తెలియాలా. ఆయన ఉన్నప్పుడు ఎలాగైతే జరిగిందో అలాగే నడిపించాడు. ఏ దానికి కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఇది తేవాలా అది తేవాలా అలా ఏమీ మాకు ఉండేది కాదు. పిల్లలకు కూడా ఏమీ చెప్పేవాడు కాదు. ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఆయనే తిరిగేవాడు. అప్పుడప్పుడు జోక్గా కూడా అనేవాడు, నేను లేడీస్ హాస్టల్కి వార్డెన్ అమ్మా నేను అనేవాడు. కానీ అలా వార్డెన్ లాగా అన్నా లేడేంటని కానీ బాధేస్తుంది. నవ్వుకునేవాళ్ళం మేము, వార్డెన్ అమ్మ అది ఇది అని అంటే. సరే, ఇంకా నాకు ఇంకా చిన్నప్పటి నుంచి కూడా నలుగురిలో ఉండడమే ఇష్టమండి, ఒంటరిగా అసలు ఉండలేను. మీకు పాత వీడియోలో చాలా వీడియోల్లో చెప్పే ఉంటాను, చిన్నప్పటి నుంచి నాకు నలుగురు ఎక్కువగా ఉండే దగ్గర ఉండడం ఇష్టం, ఒక్కదాన్నే ఉండడం నాకు ఇష్టం ఉండేది కాదని. అందుకే అమ్మ ఈ సంబంధం అయితే చూస్ చేసుకుంది. నాన్నకైతే ఇష్టం లేదు, అంటే ఈడు జోడు లేదనే, ఇంక అంతకన్నా ఏం కాదు. నాన్నకి ఇష్టం లేకపోవడానికి కారణం ఈడు జోడు లేదు, ఇద్దరు కలిసి వెళ్తుందంటే కనబడాలి కదా భార్య భర్తలాగా అని ఫీల్ అయ్యేవాడు. కానీ మా అమ్మ పర్వాలేదు, ఒళ్ళు లేకపోతే ఏమైందిలే పిల్లోడికి అని ఇంకా పట్టుదలగా మా నాన్నతో నిజంగా దెబ్బలు కూడా తిన్నదండి మా అమ్మ ఈ సంబంధం చేయడానికి. అప్పట్లో ఇంకా అలాగా చేశారు. అంటే మనం ఎన్నో అనుకుంటాం కానీ ఆ పక్క టైంకి ఏదైతే అక్కడే దేవుడు జతపరుస్తాడు కదా, ఇంకా అలాగే జతపరిచాడు అని అనుకోవాలి. అలాగే జతపరిచాడు. ఎన్నో అంటే మేము పెళ్ళయింది నాన్నల దగ్గర ఉన్నది నేను 16 సంవత్సరాలే, కానీ అంకుల్ గారి దగ్గర మటుకు 37 సంవత్సరాలు. ఈ 37 సంవత్సరాలు కూడా ఎన్నో కష్టాలు, సుఖాలు, కీచులాటలు ఇవన్నీ ప్రతి కుటుంబంలో జరిగే కామన్గా ఉండేవి. అన్ని జ్ఞాపకాలు కూడా అద్భుతమైనవి అనుకోవాలండి. ఏదో ఒకటి రెండు బాధాకరమై ఉన్నా కానీ ఇంకా అంత బాధపడాల్సిన అవసరం లేదు. అంతలాగా మూవ్ ఆన్ అయ్యాము. చక్కగా నలుగురు పిల్లల్ని కూడా పెట్టుకొని అందరం మేమిద్దరం ఏ పని చేసినా కలిసి చేసేవాళ్ళం. మరీ చిన్నప్పుడు పిల్లలు పని చేయాలంటే భర్త సహాయం లేకుండా భార్య చేయాలంటే చాలా కష్టం. కానీ నలుగురిని స్కూల్కి పంపించడం కాడి నుంచి అన్ని విషయాల్లో కూడా మరి ఆయన తోడు లేకుండా అయితే నేను నడపలేను కదా. అయితే మేమిద్దరం ఇలా జర్నీ చేసేటప్పుడు నాకు కొంచెం అనారోగ్య పరిస్థితి వచ్చింది. చాలాసార్లు చెప్పాను నేను ఊపిరితిత్తుల ప్రాబ్లంతో నేను బాధపడుతున్నాను, అది ఎందుకు వచ్చింది అన్నది వీడియో కూడా చేద్దాం అనుకున్నాను. కానీ ఒకసారి మేడం గారు, అంటే ఆవిడ పేరు గుర్తులేదు కానీ, వాకింగ్ చేస్తే బాగుంటుందేమోనమ్మా అని పెట్టారు. పెడితే అంటే నిజమే, అంటే సాధారణంగా అయితే వాకింగ్ చేస్తే చాలా మంచిది, మా అందరూ చెయ్యాలి హెల్త్కి. కాకపోతే ఏంటంటే నా పరిస్థితి డాక్టర్స్ చెప్పింది ఏంటంటే నడవగలిగే అన్ని అడుగులే వేయాలి తప్ప ఎక్కువ నడవడానికి లేదు, ఆయాసంగా గట్టిగా మాట్లాడడానికి కానీ ఇలాగా చాలా చెప్పారు నాకు ఆపరేషన్ చేశాక. దాని మూల ఇంకా అప్పటి నుంచి ఆయన నన్ను ఇంకా 2 అడుగులు కూడా వేయనివ్వలేదు. అంతకుముందు నేను చాలా పని చేసేదాన్ని, అంటే ఎక్కువ పని ఎక్కువ పని మగోళ్ళలాగా ఎక్కువ పని చేసేదాన్ని. ఎప్పుడైతే ఈ హెల్త్ ఇష్యూ వచ్చిందో ఇంక నేను ఇంకా ప్రతిదానికి చప్పగా ఇంక మనిషిని కూర్చున్న దానికి పరిమితం అయిపోయాను. అయితే అంతకుముందు మిషన్ కుట్టేదాన్ని చిన్నపిల్లలు అప్పుడు. అలాగా అప్పట్లో కొంచెం అంకుల్ గారికి కొంచెం సాయంగా ఉండేదాన్ని. తర్వాత ఇంకా నాకు ఈ హెల్త్ ప్రాబ్లం వచ్చాక ఇంక మిషన్ కూడా మానేశాను. ఇలా జరిగింది. అయితే ఇప్పుడు ఏం చేయాలన్నది మాకు అర్థం అవ్వలేదు. ఈ 2 నెలలు కూడా దేవుడే మమ్మల్ని పోషించాడు. నిజం చెప్పాలంటే ఎలా పోషించాడు అన్నది ఇంకా ఆయనకే తెలియాలి. ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయనే నడిపిస్తాడని దేవుడి లేఖనాలు చెప్తున్నాయి. అటు రీతిగానే దేవుడు మరి మమ్మల్ని పోషించాడు. అయితే ఇప్పుడు అనేవారు ఆయన మెసేజ్లు చదివేటప్పుడు చాలామంది ఇంగ్లీష్లో మెసేజ్లు పెడితే ఇన్నాళ్ళు దివ్య చదివేది, దివ్య డ్యూటీకి వెళ్ళిపోయిన కాడి నుంచి దివ్య చదవట్లేదు, అంకుల్ గారిని కూర్చోబెట్టుకొని చదివింది అనేవారు. ఆ మెసేజ్లకి చదివినప్పుడు చెప్పొచ్చు కదా నీ ఆరోగ్య పరిస్థితి ఇలాగని, అలాగే వివరిస్తేనే కదా తెలుస్తుంది, చెప్పు ఒకసారి అని అనేవారు. చెప్తానులే మెల్లిగా అనేదాన్ని. నేను ఎప్పుడూ చెప్పలేదు, అది కూడా చెప్తాను. ఇంకా ఆయన చనిపోయే ముందు కూడా చిన్న వీడియో, అదే శాలరీ వీడియోలో కూడా చాలా నేను బలవంతంగా గసురుకొని రెండు కూర్చోమని సీరియస్గా చూసి రమ్మంటేనే కానీ రాలేదు. అదే ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయడం అంకుల్ గారిని, ఇంకా అదే లాస్ట్ అన్నట్టు అయిపోయింది. మరి ఆయనకి దేవుడికి తెలిసేమో నలుగురిలో ఉంటేనే ఉండగలనని మరి ఇలా మన ఎంతమంది సబ్స్క్రైబర్ని ఇచ్చి ఒక ఫ్యామిలీ లాగా నిలబెట్టాడు. బుజ్జి ఫోన్ చేసింది, బుజ్జి మన సబ్స్క్రైబరు. అప్పుడు అనుకున్నాను నేను, ఆ రోజే చేసింది ప్రేయర్ రోజే. నాకు అనిపించింది, అమ్మ ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ అని బాధపడకు, నీకు ఆ ట్యాబ్లెట్ కోసం మా తాతయ్య గారు రోజు వేసుకునేవారు, ఆయన కూడా అలాగే చనిపోయారు, మరి ఏం చేస్తాం, దానికోసమే మీకు చెప్పాలనిపించి నంబర్ అడిగానమ్మా, ఏమనుకోవద్దని.
Thank you రా తల్లి. ఇంకా ఇలా ఏంటంటే అందరూ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. అయితే బిజినెస్ చేయాలనుకుంటున్నాను. నాకు వచ్చిన పనల్లా పచ్చళ్ళు పెడతాను. కొంచెం అంటే ఎప్పుడు అమ్మడానికి పెట్టలేదు. ఎప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు కొంచెం పచ్చడి పెట్టండి అని అంటే పెట్టేదాన్ని, వాళ్ళకే పెట్టించుకునేవాళ్ళు. అలాగే మన ఇంట్లో కూడా పచ్చళ్ళు పెట్టడం, కారపళ్ళు ఇలాంటివన్నీ చేసేదాన్ని. ఇప్పటికీ కూడా అన్నీ నేను ఎవరన్నా పచ్చళ్ళు పెట్టమంటే దగ్గరుండి అన్నీ చెప్పి చేయించి నీట్గా, ఒకవేళ అంటే బరువుగా కలపాలి అనుకున్న టైంలో ఎవరో ఒకరి చేత కలిపించడం అలా చేసి మొత్తానికి పెడుతూ ఉంటాను వేసవకాలం వచ్చినప్పుడు. ఇలాగా ఇంకా ఆ పని వచ్చు కాబట్టి నేను ఆ పనిలోనే ముందుకు సాగుదాము అని అనిపించింది. ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసినప్పుడల్లా నాకు ఆ వీడియోస్ అయ్యే వచ్చి సరే ఏమో ఒకవేళ వచ్చిన పని అని ఎత్తుక్కోవడం మంచిది కదా అనిపించింది. అదే మనం అనుకున్నంత ఆసామాసిగా కూడా కాదండి. కాకపోతే తప్పదు, ఇంకా దేవుడి మీద భారం వేసి ముందుకు సాగాలి. మీరు అందరూ ప్రేయర్ చేయండి. ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా చాలామంది కొంటున్నారు. అంటే మార్కెట్కి వెళ్ళి కొనుక్కునే వాళ్ళు కుదరక అలాంటి వాళ్ళు కూడా కొంటున్నారు. సరే అవి కూడా చేద్దామన్న ఉద్దేశంతోనే నేను ఏదో ఒకటి చెయ్యాలి కదా, ఇంకా పిల్లల కోసం మన ఇల్లు కూడా పోషింపబడాలి అన్న ఉద్దేశంతో మూవ్ ఆన్ అవుదామనే ఉద్దేశంతోనే ఈ ప్రేయర్ అయితే పెట్టించాను. మా ఇంట్లో ఏమి అనుకున్నా ఏం చేయాలనుకున్నా ముందు ప్రేయర్ పెట్టించాకే స్టార్ట్ చేయడం అలవాటు. ముందు చర్చిలో సాక్ష్యం చెప్తాను, ఆ తర్వాత మిగతా ఐడియాస్ వేరే వాళ్ళని కనుక్కుంటాను. అలాగా చర్చిలో సాక్ష్యం చెప్పడం జరిగింది ఆల్రెడీ నెల క్రితమే. ఇంకా కనుక్కోగా ఈ బిజినెస్ అనుకొని ఇంక ప్రేయర్ అయితే పెట్టించాను, ఇంక మొదలు పెడదామని. దేవుని కృపను బట్టి ఇంక ముందుకు సాగాలని మీరు అందరూ ప్రేయర్ చేయండి. తప్పనిసరిగా అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా పిల్లల విషయానికి వచ్చేప్పటికి స్వాతిని కింద నుంచి లేవలేకపోతుందని ఇంకా ఆ పిల్ల అయితే ఇంకెప్పుడు అలా ఏడుస్తూనే ఉంటుంది అనుకోండి. కింద నుంచి లేవలేకపోతుందని వాళ్ళ నాన్న నేను వెళ్ళిపోతాను నాన్న అని అడిగింది. 2-3 సార్లు అడిగితే, అమ్మ నువ్వు లేవలేకపోతున్నావు, అక్కడ చూస్తే అత్త మామ కొంచెం వయసు పెద్ద ఉన్నవాళ్ళు, ఆ అబ్బాయి కూడా ఎప్పుడు ఇంటికాడ ఉండడు కదా, ఒక 2 నెలల తర్వాత నువ్వు లేచావంటే అప్పుడు నేను ప్రేయర్ పెట్టించి అప్పుడు నేను పంపిస్తానమ్మా దేవుడు చేసిన మేలుని బట్టి అని అన్నాడు. అన్న 10 రోజులకి అంకుల్ గారు లేరు. అయితే ఇప్పుడు కూడా వెళ్ళిపోతాను అంటుంది కానీ తను లేవలేకపోతుందండి కింద నుంచి. మొన్న కూడా చాలా అతి కష్టంగా లెగిసింది కింద. వద్దమ్మా అని కూర్చోవద్దన్నా సరే బట్టలు ఉతకడానికి అని కూర్చొని, చిన్నపిల్లలకి 2 జతలు ఉంటే ఇంకా లెగిసింది. నాకు బాధ అనిపించింది, వాళ్ళ నాన్న అలాగా అన్నాడు కదా అని నేను కూడా ఇంకా పంపలేదు. ప్రేయర్ చేయండి తను తొందరగా కింద నుంచి లెగిసేలాగా.
అంటే చైర్ మీద నుంచి లెగుస్తుంది, కొంచెం స్టూల్ మీద నుంచి లెగుతుంది. కింద పీట వేసుకొని కూర్చుంటే మటుకు లెగలేకపోతుంది. అలా కొంచెం బాధపడుతుంది. ఇంకా అందరినీ ప్రేయర్కి వచ్చిన వాళ్ళని అందరినీ ఆటోకి పంపించి రప్పించడం, ఆటో తీసుకెళ్తే పెట్టడం కూడా మనకి అలవాటు. ఎందుకంటే దూరం కదా, మా కొంతమంది నడవలేని వాళ్ళు ఉంటారని. అయితే ఇంక పాస్టర్ గారికి భోజనం అది పెట్టాక ఆయన ప్రేయర్ అది చేశారు. అయితే ఇంకో విషయం ఏంటంటే, నాకు ఉదయం పూట ఎవరైనా వీడియోలు చూస్తుంటే వాళ్ళవి మెసేజ్ పెడుతుంటే అది మెసేజ్ స్టిక్ అవ్వట్లేదండి. నైట్ అయితేనే అవుతున్నాయి. ఉదయం చూసినా మళ్ళీ సాయంత్రం కూడా నైట్ కూడా చూసి పెడుతున్నాను. భవానీ కుసుమ గారు చెప్తూ ఉంటారు ప్రతిరోజు యూట్యూబర్స్ కోసం. నిజంగా ఆవిడ వీడియోలు చూడండి. యూట్యూబర్స్కి ఎవరన్నా యూట్యూబర్స్ ఉంటే కనుక ఆవిడ తప్పనిసరిగా యూజ్ అవుతాయి. ప్రతిరోజు చెప్తూ ఉంటారు స్టిక్ అవ్వట్లేదు, స్టిక్ అవ్వట్లేదు అని. మొన్నేమో మా మరిది గారి అబ్బాయి లైవ్ పెట్టినప్పుడు అది కామెంట్ బాక్స్ ఆన్ చేద్దాం అనుకుంటే మొత్తం అందరి కామెంట్ బాక్సులు కూడా ఆఫ్ అయిపోయి, ఎందుకు ఆఫ్ అయిపోయాయో తెలియలేదు. మళ్ళీ మొత్తానికి ఒక రోజు అందరికీ చూశాను కానీ ఎవరికి కామెంట్ పెట్టడానికి అవ్వలేదు. ఇలా ఉంటుంది. అయితే మొత్తానికి తర్వాత రోజు అయితే పెట్టాను. ఇంకా పాస్టర్ గారు వాళ్ళు కూడా భోంచేసి బయలుదేరి వెళ్తున్నారండి.
ఈ వీడియో ఇంతేనండి. ఉంటానండి. బాయ్.